హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? Welcome back to our channel Bhimavaram lo Ma muchatlu. ఏంటండి ఏదో హడావిడిగా వర్క్ చేస్తున్నాం అనుకుంటున్నారా? ఏం లేదండి, మా అక్క వాళ్ళ అమ్మాయి హారిక యుఎస్లో ఉంది కదా, మీకు ఆల్రెడీ ఆ వీడియోస్ కూడా పోస్ట్ చేశాను. ఎవరైనా చూడకపోతే ఆ వీడియోస్ కూడా చూడండి. తన కొన్ని ఐటమ్స్ కావాలని లిస్ట్ పంపించింది, అందుకని చెప్పి పార్సిల్ వేద్దామని ఇవన్నీ రెడీ చేసుకుంటున్నాము. తను చెప్పిన ఐటమ్స్. మా హారికకి ఏం వేసినా వేయకపోయినా బట్టలు మాత్రం ముందు వేయాలండి. అన్ని బట్టలు ఉన్నాయి. అవే కాక ఇంకా మింత్రాలో కూడా చాలా బట్టలు ఆర్డర్ చేసింది, అవన్నీ వచ్చాయి. అవి ట్యాగ్స్ అవి చూసి దానికి కావాల్సిన సైజులో వాళ్ళ పిన్ని లావణ్య పిన్ని అయితే వాటిని స్టిచ్ చేస్తుంది. ఇంకా మా అమ్మగారు అయితే ఇలా పచ్చిరొయ్యల్ని ఫ్రై కింద చేసేసి ప్యాక్ చేద్దామని చెప్పి ఇలా ప్యాకింగ్లోకి వేస్తున్నారు. కొన్ని కొన్ని ఫుడ్ ఐటమ్స్ ఎలా ఉన్నా మెయిన్ బట్టల కోసమే తను పార్సిల్ అడిగింది. అన్ని బట్టలు ఎక్కువ బట్టలే ఎక్కువ వేసామండి. ఫుడ్ ఐటమ్స్ చాలా లిమిట్గా చేసాము. నెక్స్ట్ టైం అన్నా వేద్దామని చెప్పి ఎక్కువ బట్టలే కావాలని చెప్పి బట్టల ప్యాకింగ్ ఒక్కటే ఎక్కువ చేసాము. ఇంకా పూతరేకులు అవి తెచ్చారు మా నాన్నగారు, అవి కూడా ప్యాక్ చేస్తాం. అన్నట్లు ప్యాకింగ్ అనేది మేము చేయట్లేదండి, డిటిడిసి వారిని అప్రోచ్ అయ్యాము. వాళ్ళు మీరు ఏమైతే ఐటమ్స్ పంపిస్తారో ఆ ఐటమ్స్ అన్నీ దగ్గర పెట్టుకోండి, మేము వచ్చి మీ ఇంటికే వచ్చి ప్యాక్ చేస్తామని చెప్పారు. ఇంకా అందుకని చెప్పి మేము ఏమేమి ప్యాకింగ్ అంటే ఏమేమి కొరియర్ చేయాలనుకుంటున్నామో ఆ ఐటమ్స్ అన్నీ దగ్గర పెట్టుకున్నాము. వాళ్ళే covers, packing machine, weight machine, cardboards అన్నీ వాళ్ళే తెచ్చుకున్నారండి. మాకైతే చాలా ఈజీగా అనిపించింది. మీకు కూడా ఎవరికైనా యూజ్ అవుతుందేమో అని చెప్పి ఈ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. అన్నీ చక్కగా అన్నీ వాళ్ళే తెచ్చుకుని అన్నీ ప్యాక్ చేసేసుకున్నారు. ఇలాగా చాలా బాగా అనిపించింది. మళ్ళీ మనం అన్నీ తీసుకుని మళ్ళీ మనం వెయిట్ చెక్ చేసుకుని అందులో వెయిట్ ఎక్కువైతే అవి తీసుకుని ఆ కొరియర్ ఆఫీసుల చుట్టూ తిరగకుండా చక్కగా వాళ్ళే ఇలా ఇంటికి వచ్చేసి చక్కగా అన్నీ ప్యాక్ చేసుకుంటే మనకు కూడా టైం సేవ్ అవుతుంది. అలానే పని కూడా మనకి చేసినట్లుగా అనిపించదు. బాగా అనిపించింది. మీలో ఎవరైనా కావాలి అనుకుంటే ఇలా డిటిడిసి వాళ్ళని అప్రోచ్ అవ్వండి. వాళ్ళు ఎక్స్ప్రెస్ కొరియర్కి అయితే ఒక రేటు, నార్మల్ కొరియర్కి అయితే ఒక రేట్ చెప్పారు. వాళ్ళు కేజీకి ఎక్స్ప్రెస్ కొరియర్ అయితే 720 రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. నార్మల్ కొరియర్ అయితే 690 అని చెప్పారు. సో దానికి దీనికి ఇంకా ఎక్కువగా ఏమీ ప్రైస్లో డిఫరెన్స్ లేదు కదా, 30 రూపీస్ అని మేము ఎక్స్ప్రెస్ కొరియర్నే ప్రిఫర్ చేసాము. ఇంకా అన్నీ వాళ్ళు రెడీ చేసుకుంటూ ఉన్నారు. ఇక్కడ మొత్తం మేము ఏమైతే ఇచ్చామో అన్నీ డబల్ ప్యాక్ చేసి చక్కగా ప్యాక్ చేస్తున్నారు. మామిడి తాండ్ర, పూతరేకులు, పచ్చళ్ళు ఇవన్నీ కూడా చాలా నీట్గా ప్యాక్ చేశారు. ఫుడ్ ఐటెం చాలా నీట్గా ప్యాక్ చేశారు. ఒకటికి రెండు కవర్స్ వేసి మరీ ప్యాక్ చేశారు. చాలా బాగా అనిపించింది వీళ్ళ సర్వీస్ అయితే. ఇదేమీ ప్రమోషన్ కాదండి, ఎవరికైనా యూజ్ అవుతుందని మీకు మేము ఇలా చూపిస్తున్నాను. వీళ్ళు చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు. అందుకని చెప్పి మీకు కూడా ఎవరికైనా ఇలా యూఎస్లో పార్సిల్ వేయాలంటే యూజ్ అవుతుంది కదా అని చెప్పేసి ఇలా వీడియో అయితే మీకు షేర్ చేస్తున్నాను. మనం పార్సిల్ వేసినప్పుడు కూడా అన్ని ఐటమ్స్ ఎలా ఉండదంటండి. ఇప్పుడు gold, silver, medicines, dry fishes, dry prawns ఉంటాయి కదా, అవేమీ ఎలా ఉండవంటండి. ఓన్లీ బట్టలు, కొన్ని కొన్ని ఫుడ్ ఐటమ్స్ అవే అలా ఉంటాయంట. వాళ్ళు అదే చెప్తున్నారు, మీరు గోల్డ్, సిల్వరు అటువంటి ఏమీ పెట్టొద్దని చెప్పారు. మేము కూడా అటువంటి ఏమీ పంపించలేదు. ఓన్లీ బట్టలు, ఫుడ్ ఐటమ్స్, కొన్ని తనకు కావాల్సిన ఫ్యాన్సీ ఐటమ్స్ అవి మాత్రమే ప్యాక్ చేయించాము. చూస్తున్నారు కదా, బట్టలే మెయిన్. ఎన్ని బట్టలే, ఇంకా ఆఫే పంపించామండి. ఇంకా ఆఫ్ బట్టలు ఇక్కడే ఉన్నాయి. అంత పిచ్చి బట్టలు అంటే ఇంకా అన్ని బట్టలు వేసామంది. కానీ అప్పటికే వెయిట్ వచ్చేసరికి 21 kgs వచ్చేసింది. ఈ బట్టల వెయిటే ఎక్కువ ఉంది అందులో ఫుడ్ ఐటమ్స్ కన్నా. ఇంకా అవన్నీ కూడా ప్యాక్ చేయించేసాము. వాళ్ళు కూడా ఇలా బట్టలు మనము ఇలా తీసుకువెళ్ళి వాళ్ళకి ఇచ్చేస్తుంటే మొత్తం వాళ్ళు చక్కగా కవర్స్, మన దగ్గర బట్టల షాప్ నుండి వచ్చిన కవర్స్ ఉంటాయి కదా, ఆ కవర్స్ ఇస్తే సరిపోతుంది. వాళ్ళే ప్యాక్ చేసేసుకుంటున్నారు. మొత్తం ఏం కావాలో అన్నీ లిస్ట్ ప్రకారంగా అవన్నీ ప్యాక్ చేయించేస్తున్నాము. చూస్తున్నారు కదా, మనం షాపింగ్ కవర్స్ ఉంటాయి కదా, అవి ఇచ్చేస్తుంటే వాళ్ళు నీట్గా డ్రెస్సెస్ అయితే ఆర్గనైజ్ చేసేసారు. చక్కగా నీట్గా అయితే ప్యాక్ చేస్తారు. ఇంకా వాళ్ళు కార్డ్బోర్డ్లో సర్దినప్పుడు మనకి ఐటమ్స్ ఏమేమిటి అనేది మనని నోట్ చేసుకోమంటున్నారు. చక్కగా మనం పెన్ను పేపర్ తీసుకుని ఇలా మొత్తం వాళ్ళు ఏమైతే ప్యాక్ చేసి కార్డ్బోర్డ్లో సర్దుతున్నారో ఆ అన్ని ఐటమ్స్ కూడా మనల్ని ఇలాగా నోట్ చేసుకోమన్నారని చెప్పేసి మేమైతే ఇలా నోట్ చేసుకుంటున్నాము. చాలా ఈజీగా అనిపించింది ఇలా డిటిడిసి ద్వారా కొరియర్ చేయడము. అసలు మనకి ఇంత కూడా శ్రమ ఉండదు. మనం ఏమైతే ఐటమ్స్ పంపించాలనుకుంటున్నామో అన్ని ఐటమ్స్ మన దగ్గర పెట్టుకుంటే నీట్గా వాళ్ళే ప్యాక్ చేసుకుని మన ఇంటి దగ్గర నుండి తీసుకువెళ్తున్నారు.
టాయ్స్ ఒకటి రాసుకుంటున్నాను.
చాలా బాగా అనిపించింది. ఎవరికైనా యూజ్ అవుతుంది కదా ఇలాంటి, ఎవరైనా బయట దేశాలకి పంపించాలనుకుంటే కనుక పార్సిల్స్ వేయాలన్నా కొరియర్ చేయాలన్నా చాలా యూజ్ఫుల్ అవుతుందని చెప్పేసి నేను ఈ వీడియో అయితే మీకు షేర్ చేస్తున్నాను.
బాల్ ఇచ్చారు కదా, అది ఒకటి రాసుకుంటున్నాను. ఫ్యాన్సీ ఒకటండి. గోంగూర పచ్చడి ఒకటండి.
ఇదిగోని చూడండి, చక్కగా నీట్గా అయితే ప్యాక్ చేస్తారు. వితిన్ 1 వీక్ లోపు యుఎస్ అయితే వెళ్ళిపోయింది ఈ పార్సల్ కూడా. చాలా నీట్గా వచ్చిందని చెప్పింది తను కూడా, హారిక. ఇంక ఇవన్నీ మీకు కూడా షేర్ చేద్దామని చెప్పేసి ఈ వీడియో అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. Thank you for watching. Please subscribe to our channel Bhimavaram lo Ma muchatlu.